Hi అండి, నా పేరు సానియా. Welcome to Roop Lakshmi. ఇక్కడ వచ్చేసి వెస్ట్రన్ టాప్స్, 3 పీస్ డ్రెస్సెస్ ఉంది. ఇది వచ్చేసి వెస్ట్రన్ టాప్, మంచిగా ఉంటుంది, డీసెంట్ లుక్, కాలేజ్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. దీని రేట్ వచ్చేసి 1549కి ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఉంది, బెస్ట్ ఆఫర్ నడుస్తుంది, 1219కి వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్ వచ్చేసి ఈ కలర్లో ఉంది. కాలేజ్కి చాలా బాగుంటుంది, కాలేజ్ వేర్కి అయినా స్కూల్కి కూడా. దీంట్లో ఈ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి 3 పీస్ సెట్ అండి, పార్టీ వేర్, చాలా బాగుంటుంది. ఇలా వర్క్ వచ్చేసి షైనింగ్ వస్తుంది. పాయింట్ కూడా స్ట్రైట్ పాయింట్ వస్తుంది, షైనింగ్ అనే వస్తుంది. ఇది బనారస్ చున్నీ వస్తుంది. చున్నీ కూడా ఇట్లా మంచి ఎంబ్రాయిడరీ తోటి వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. దీంట్లో కలర్స్ వచ్చేసి 3 పీస్ సెట్లో ఇలా వస్తుంది. చున్నీ కూడా పార్టీ వేర్గా వస్తుంది. దాంట్లో ఇది ఒక కలర్ ఉంది.